హలో అండి అందరికీ, welcome back to our channel. Nenu mee swethamanohar అండి. సో నేను ఈరోజు వీడియో ఏంటంటే, నేను instagram page అంటే మనకి క్లాతింగ్ సెక్షన్ కానీ లేకపోతే జ్యువెలరీ సెక్షన్ కానీ సంబంధించిన కొన్ని పేజెస్ ఉంటాయి కదా. సో అందులో నేను ఒక 2-3 టైమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో చాలామంది ఏంటంటే అది ట్రస్టబుల్ అయినా ఆన్లైన్ పేమెంటే ఉంటుంది కదా, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు కదా, సో ఎలా ఉంటుంది ట్రస్టబుల్ అనేసి చాలామంది అడిగారు నన్ను నేను తీసుకున్నాక. సో వాళ్ళందరికీ ఒక్కొక్కరికి చెప్పడం కన్నా వీడియో చెప్తే చాలామందికి యూజ్ అవుతుంది అనేసి చెప్తున్నాను నేను. సో నన్ను మేజర్గా అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, instagram పేజీలో నార్మల్గా డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ తీసుకుంటాం కదా, అవి ఎక్స్చేంజ్ ఉంటాయా అనేసి అడుగుతారన్నమాట. అంటే రిఫండ్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉంటాయా? మనకి నార్మల్ యాప్స్లో అయితే మీషో కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలాంటి వాటిలలో మనకి రిటర్న్ ఆప్షన్, ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంటుంది. బట్ మనకి ఆన్లైన్ పేమెంట్ చేస్తాము అండ్ అది instagram page కాబట్టి ఉంటుందా ఉండదా అనేసి చాలామందిని అడిగారు. అది ఫస్ట్ క్వశ్చన్ అన్నమాట. సో దానికి ఆన్సర్ ఏంటంటే, నార్మల్గానైతే మనము వేరే షాప్కి వెళ్ళినా కూడా ఒక శారీ తీసుకొని సంథింగ్ ఏదైనా ప్రాబ్లమ్ మనకి నచ్చకపోతే రిటర్న్ ఇస్తాం, కానీ రిఫండ్ మాత్రం వాళ్ళు అస్సలు ఇవ్వరండి. అది ఎక్కడైనా సరే ఏ షాప్కి వెళ్ళినా రిఫండ్ అయితే అస్సలకే ఇవ్వరు. ఎక్స్చేంజ్ ఆప్షన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది నార్మల్ షాప్లోకి వెళ్తే. బట్ మనం ఏంటంటే instagramలో తీసుకుంటున్నాం కాబట్టి ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది అక్కడ కూడా. బట్ మేజర్గా ఏంటంటే మనకి ఓపెనింగ్ వీడియో అంటే మనకి డెలివరీ అయినాక ప్రోడక్ట్ ఓపెనింగ్ వీడియో తీయాలన్నమాట. తీసాక అందులో శారీ కానీ మనకి కుర్తా సెట్ తీసుకున్నాక డ్యామేజ్ వస్తే ఆ ఓపెనింగ్ వీడియోలోనే కట్ కాకుండా మనకి వీడియో కంటిన్యూగా ఉండి అది క్లియర్గా వాళ్ళకి కనిపిస్తే ఖచ్చితంగా ఎక్స్చేంజ్ ఆప్షన్ అయితే ఉంటుంది మనకి. సో రిఫండ్ అయితే ఉండదు, బట్ ఎక్స్చేంజ్ మాత్రం వాళ్ళకి ఓపెనింగ్ వీడియో కనిపించి అందులో ఖచ్చితంగా డ్యామేజ్ ఉంటేనే ఎక్స్చేంజ్ అయితే ఇస్తారు. సో అది ఫస్ట్ పాయింట్ అనమాట. సెకండ్ పాయింట్ వచ్చేసి, ప్రోడక్ట్ తీసుకుంటాం కదా, దాని కలర్ వేరియేషన్స్ ఏమన్నా కనిపిస్తే, కొంచెం సైజ్ డిఫరెంట్గా అనిపిస్తే ఎక్స్చేంజ్ ఇస్తారా అంటే, సో అస్సలుగా ఇవ్వరండి. ఎందుకంటే మనకి ఫ్యాబ్రిక్ సంబంధించిన డీటెయిల్స్ ఫస్టే ఇస్తారు. సో మీకు ఫ్యాబ్రిక్ ఒకవేళ ఆల్రెడీ తెలిసి ఉంటేనే తీసుకోండి, లేకపోతే మనకి ఐడియా లేకపోతే తీసుకోకండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ మనకి తెలియకపోతే సింక్ అవుతాయి, కలర్ షేడ్ అవుతూ ఉంటాయి. సో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి మనకి ఫ్యాబ్రిక్ ఏంటో తెలిస్తేనే ఖచ్చితంగా మిగతా ఆ ప్రోడక్ట్ని అయితే పర్చేస్ చేయండి, ఓకేనా? లేకపోతే వదిలేయండి. ఇంకా సైజ్ విషయానికి వస్తే, నార్మల్గా సైజ్ అంటే కుర్తా సెట్స్, టాప్స్ ఇలాంటివే కాబట్టి ఎప్పుడైనా సరే మన సైజుని బట్టి కొంచెం ఒక పాయింట్ ఎక్కువ ఉన్నది తీసుకుంటే, నార్మల్గా ఎక్సెల్ ఉందనుకోండి, మీకు ఖచ్చితంగా XXL తీసుకోండి. సో ఆల్రెడీ మీరు ఆర్డర్ పెట్టేటప్పుడే వాళ్ళు అన్నీ కూడా చెప్తారన్నమాట. సో ఫ్యాబ్రిక్ ఇది, సో క్లాత్ ఇలా ఉంటుంది, అంటే వాష్ చేస్తే ఫ్యాబ్రిక్ కలర్ కొంచెం పోతుంది అండ్ సింక్ అవుతుంది, ఇలాంటివన్నీ కూడా చెప్తారన్నమాట. ఫస్ట్ అవన్నీ తెలుసుకోండి. అవన్నీ తెలుసుకున్నాకంటే ప్రోడక్ట్ అయితే పర్చేస్ చేయండి.
ఓకేనా? ఇది సెకండ్ పాయింట్. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి చాలామంది అడుగుతుంది ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ లేదు కదా, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. సో ఆన్లైన్ పేమెంట్ చేసేసాక మనకి మళ్ళీ ప్రోడక్ట్ వస్తుందా రాదా అనేసి చాలా మందికి డౌట్ ఉంది. దీనికైతే ఆన్సర్ 50-50 అండి. ఫస్టే మీరు ఆ పేజ్ని ఒక 2-3 వీక్స్ ఫాలో అయితే అవ్వాలండి. అది ఎందుకంటే రోజు పోస్ట్ చేస్తున్నారా, వాళ్ళ అడ్రస్ ఉందా, అంటే వాళ్ళ కస్టమర్ రివ్యూస్ కూడా ఉంటాయి. చూసుకున్నాక ప్రోడక్ట్ అయితే పర్చేస్ చేయండి. ఎందుకు అంటే నార్మల్గా ఎలా చేస్తారంటే ఒక ఒరిజినల్ పేజీ ఉంటుంది కదా, సో ఆ ఒరిజినల్ పేజీలో ఉన్న ప్రోడక్ట్స్ని కానీ ఇమేజెస్ని కానీ వీళ్ళు డౌన్లోడ్ కానీ సేవ్ కానీ చేసేసుకుని వీళ్ళ పేజ్లో అప్లోడ్ చేస్తూ ఉంటారన్నమాట కొంతమంది. ఆ పేజ్లో కూడా కాస్ట్ కూడా నార్మల్ పేజ్ కన్నా ఈ పేజ్లో చాలా తక్కువ ఉంటుంది కాస్ట్. మనం కంపేర్ చేసుకుని సో ఇందులో తక్కువ ఉంది కదా మనం ఇందులో పర్చేస్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఆ పేజ్ని మీరు కొంచెం ఫాలో అవ్వాలి. మినిమం ఒక 1 వీక్ 10 డేస్ అలా ఫాలో అయ్యాక మీకు ట్రస్టబుల్గా అనిపిస్తేనే పర్చేస్ అయితే చేయండి, ఓకేనా? లేకపోతే 50-50% ఉంటుంది, ఓకేనా? అదొకటి గుర్తు పెట్టుకోండి. సో నేను చాలా తీసుకున్నాను, ఇప్పటికీ ఒక 3 టైమ్స్ తీసుకున్నాను అనమాట. అంటే instagram పేజ్లో ఫస్ట్ నేను కూడా చాలా డౌట్ అనిపించింది నాకు, అసలు వస్తుందా రాదా ప్రోడక్ట్ వచ్చాక కూడా నాకు చాలా డౌట్ అనిపించింది. సో నేను ఫస్ట్ తీసుకున్న ఏంటో చూపిస్తాను చూడండి. ఫస్ట్ టైం నేను తీసుకున్న వచ్చేసి ఈ శారీ అనమాట. సో ఇది లేస్ శారీ, చాలా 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 హిట్ అయిన ప్రోడక్ట్ ఇది. ఇది నేను instagram కాకుండా మీషోలో అలాంటి వాటిలో కూడా చూసాను. బట్ నాకు instagram పేజ్లో ఏంటంటే ఫ్యాబ్రిక్ బాగుంటుంది అనిపించింది. సో అందుకనే తీసుకున్నాను అనమాట. ఇది నాకు వచ్చింది అనుకున్న టైంలోపే వచ్చేసింది అనమాట. సో నేను అందుకనే ఇది నమ్మాను. సో నమ్మి నేను ఇంకోసారి కూడా నేను మళ్ళీ instagram పేజ్లో తీసుకున్నాను. ఇప్పుడైతే నేను కుర్తా సెట్ తీసుకున్నాను అనమాట. మీకు ఆల్రెడీ నేను ఇక్కడ పిక్చర్స్ యాడ్ చేస్తూ ఉంటాను, ఒకసారి చూడండి మీరు. సో నేను ఫస్ట్ తీసుకుంది వచ్చేసి శారీ అనమాట. నెక్స్ట్ తీసుకుంది వచ్చేసి కుర్తా సెట్. సో ఆల్రెడీ ఫాలో అవ్వాలి పేజీని, ఫాలో కాకుండా తీసుకుంటే మాత్రం చాలా కష్టం. సో ఇదే అన్నమాట. సో దీనికి సంబంధించిన నేను పిక్ కూడా ఇలా పక్కన యాడ్ చేస్తూ ఉంటాను చూడండి. ఇది తీసుకున్నాను నేను. సో వీటిలో మనకి instagram చాలా మందికి తెలిసిందే యాక్చువల్గా ఏంటంటే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో తెలియదు. సో కాస్ట్ తగ్గట్టే నాకైతే ఫ్యాబ్రిక్స్ ఇప్పటి వరకు అయితే వచ్చాయండి. సో ఇదన్నమాట నేను తీసుకున్నది ఈ కుర్తా సెట్. సో ఇదన్నమాట. ఇది అంటే నేను వేరే వేరే instagram పేజీల నుంచి తీసుకున్నాను, ఒకటే పేజ్ నుంచి అయితే కాదు. నేను ఫస్ట్ తీసుకుని చేస్తే కంప్లీట్ శారీకి సంబంధించింది, అండ్ నెక్స్ట్ తీసుకుంది కుర్తా సెట్ విత్ శారీస్ అవన్నీ సంబంధించింది అనమాట. సో నేను రీసెంట్గా ఒక కోంబో ఆఫర్లా అని చూసాను అనమాట instagram పేజీలో. 1000 రూపీస్కి అంటే 999 రూపీస్కి 2 సెట్స్ వస్తాయి. దుప్పట్టా వస్తుంది అండ్ టాప్ వస్తుంది, బాటమ్ అయితే రాదనమాట. బట్ మనం నార్మల్గా మనం బయటికి వెళ్ళినా కూడా మ్యాక్సిమం మనకి అంతే కాస్ట్ పడుతుంది కదా. సో అందుకని ఎలా ఉందనేసి నేను దాన్ని ఒక 10 డేస్ మినిమం 10 డేస్ దాకా నేను దాన్ని ఫాలో అవుతూ వచ్చాను అనమాట. నేను ఎప్పుడు చూసాను ఈ కోంబో సెట్ ఆఫర్ని చూసాక, ఆ కోంబో సెట్ ఆఫర్ వాళ్ళు ఒక 4-5 టైమ్స్ పెట్టాక అప్పుడు నేను మళ్ళీ ఆర్డర్ అయితే పర్చేస్ చేశాను నేను అక్కడ. మనకి వీళ్ళు డెలివరీ ఏంటంటే సిటీ అయితే 7 డేస్ అండ్ విలేజ్ అయితే 10 డేస్ అలా పడుతుందని చెప్పారు. సో నేను శనివారం రోజు అయితే ఆర్డర్ ప్లేస్ చేశాను. నేను ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు వాళ్ళు ఆల్రెడీ డిస్పాచ్ అయిపోయింది మేడం అనేసి చెప్పారు. చెప్పడం అంటే మనం నార్మల్గా ఏమడుగుతాం, ట్రాక్ ఐడి అడుగుతాం కదా. సో ట్రాకింగ్ ఐడి అడిగాను అనమాట. వాళ్ళు అసలు రిప్లై ఇవ్వలేదు, అంటే పంపిస్తాము వస్తుంది ఖచ్చితంగా అనేసి చెప్తున్నాను, ట్రాకింగ్ ఐడి అయితే పంపించలేదు అనమాట. సో నెక్స్ట్ వచ్చి సండే మళ్ళీ అడిగాను, సండే అయినా కూడా వాళ్ళు పంపించలేదు. మళ్ళీ మండే రోజు నాకు ఒక ట్రాకింగ్ ఐడి అయితే పంపించారనమాట. ఆ ట్రాకింగ్ చేస్తే నాకు గూగుల్లో అసలు ట్రాకే కాలేదు, అసలు ట్రాక్ అవ్వట్లేదు. ఆ ట్రాకింగ్ ఐడియా లేదేమో అనేసి చాలా మంది అనుకుంటారేమో అని నేను ఆల్రెడీ శారీస్ అంటే బిజినెస్ చేశాను నేను ఆన్లైన్లో. సో అందుకే నాకు ట్రాకింగ్ గురించి తెలుసు అనమాట. బట్ నాకు అసలు ట్రాకింగ్ అవ్వట్లేదు. అరే ఇలా అవ్వట్లేదు ఏంటనేసి చాలాసార్లు అనుకున్నాను నేను. ఫైనల్గా యాక్చువల్లీ నేను సాటర్డే రోజు డిస్పాచ్ అయిందని చెప్పారు కదా వాళ్ళు. సో మళ్ళీ సాటర్డే రోజు వరకు ఆగుదామనేసి ఆగాను అనమాట. సాటర్డే రోజు కాల్ చేసి అంటే మెసేజ్ చేశాను, రాలేదు మేడం ఇంకా అనేసి, అంటే ఖచ్చితంగా వస్తుంది మేడం ఆగండి అనేసి చెప్పారనమాట. సో తర్వాత ఇంకా నేను ట్రాకింగ్ చేయడం ఆపేశాను, ట్రాక్ చేయట్లేదు. సో సండే అయిపోయింది, మండే వచ్చింది. అప్పటికి దగ్గర దగ్గర అంటే 8 డేస్ దాకా అవుతుంది కదా, 8-9 డేస్ అవుతుంది. సిటీయే కదా మరి ఎందుకు రావట్లేదు ఇంకా అనేసి మళ్ళీ కాల్ చేశాను. కాల్ చేసి కాల్ అంటే నార్మల్గా మెసేజ్ చేశాను అనమాట. మెసేజ్ చేసి అంటే రిప్లై రాకముందే నాకు కొరియర్ అయితే వచ్చేసింది. యాక్చువల్గా వాళ్ళు డిస్పాచ్ చేసింది సాటర్డే అని నాకు చెప్పారు, కానీ అలా కాదంట, వాళ్ళు మండే రోజు డిస్పాచ్ చేశారంట. తర్వాత నాకు చెక్ చేసి మళ్ళీ చెప్పారు, నేను సాటర్డే అని చెప్పాను కానీ మేడం కాదు, మీకు మండే రోజు అయితే డిస్పాచ్ చేశాము, అందుకని మీకు మండే వచ్చింది అనేసి చెప్పారన్నమాట తర్వాత. సో ఫైనల్గా వచ్చిందనమాట. కానీ నాకు చాలా కంగారు అనిపించింది, ఎందుకు అంటే ఇది 2 సెట్ అనమాట, కాంబో సెట్ కదా, 1000 రూపీస్ అండ్ మనకి ఆఫర్లో ఉంది. సో ఇదంటే నిజమా ఫేకా అని చాలా డౌట్ ఉండే నాకు. సో ఫైనల్గా అయితే మండే రోజు అయితే వచ్చిందనమాట. సో నేను ఆ వీడియో పెడదామనేసి అనుకున్నాను. సో ఈ వీడియోలో కంటిన్యూగా పెట్టేస్తాను చూడండి, చాలా బాగుంది. అంటే మనకి ఫ్యాబ్రిక్ ఐడియా ఉండాలి, ఫస్టే చెప్తున్నాను నేను. ఫ్యాబ్రిక్ ఐడియా లేకుండా తీసుకుంటే మాత్రం వేస్ట్. నేనైతే చెప్పాను కదా, నాది XXL అయితే నేను XXXL అలా తీసుకున్నాను అనమాట. ఒకటి XXXL, ఇంకోటి 4XL కూడా తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ వాష్ చేసాక సింక్ అయిపోయింది అనుకుంటే చాలా టైట్ అయిపోతుంది అనేసి. సో ఫస్ట్ వచ్చేసి ఇది అనమాట టాప్. సో చూడండి ఎంత బాగుంది, నాకు నెక్ బ్లాక్ చాలా బాగా నచ్చింది యాక్చువల్గా. సో ఇది నెక్, ఇదంతా కూడా మనకి వర్కే అన్నమాట. సో చూడండి ఇదంతా కూడా వర్క్ వచ్చింది. ఓన్లీ మనకి ఏంటంటే ఇక్కడనే వస్తుంది. సో చూడండి, మనకి ఓన్లీ ఇలా వీ నెక్ వచ్చి ఇలా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ షైనింగ్ ఉంది. లోపల లైనింగ్ కూడా మనకి అవైలబుల్లోనే ఉంది. అండ్ 3/4 హ్యాండ్స్ అనమాట. ఇది ఎక్కువ సైజే తీసుకున్నాను నేను చూడండి, ఇంకా స్టిచ్ కూడా వేయించుకోలేదు. సో నార్మల్గా మీకు చూపిద్దామనేసి చూపిస్తున్నాను అనమాట. సో దీనికి వచ్చేసి దుప్పట్టా వచ్చింది, రెడ్ కలర్ దుప్పట్టా. ఇది నాకైతే యాజ్ it ఈజ్గా వచ్చిందండి. నేను వాళ్ళ పేజ్లో ఎలా చూసానో అలానే వచ్చిందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. దీనికి బాటమ్ రాదు, దుప్పట్టా అండ్ డ్రెస్ వస్తుంది. దుప్పట్టా కూడా చూడండి మనకి ఎంత బాగుందో. కొంచెం మనకి లెంత్ తక్కువ అనిపిస్తుంది కానీ అంటే వన్ సైడ్ ఇలా వేసుకుంటాం కాబట్టి బాగానే ఉంటుంది. సో చూడండి ఇలా మనకి సూపర్గా ఉందన్నమాట ఈ డ్రెస్ అయితే. నాకు చాలా అంటే చాలా చాలా బాగా నచ్చింది. ఇలా ఫుల్ డిజైన్స్, ఫుల్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. బట్ నేను ఇలా తీసుకున్నాను అనమాట. ఇది ఫస్ట్ది కోంబో సెట్ అని చెప్పాను కదా, ఇది ఫస్ట్ సెట్ అనమాట. ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. సో ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవంతా కూడా సూపర్ థ్రెడ్ వర్కింగ్ అన్నమాట ఇది. అండ్ మనకి ఫుల్ టాప్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్ దాగా వచ్చింది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ 3/4 హ్యాండ్స్ అన్నమాట. సో చూడండి, ఇది ఒక మోడల్ తీసుకున్నాను నేను, అంటే ఇట్లా కాలర్ టైప్ తీసుకున్నాను అన్నమాట. ఇది కూడా సూపర్గా ఉంది. దీనికి వచ్చేసి చున్నీ ఇది వచ్చిందండి, డ్యూయల్ షేడ్లో వచ్చిందన్నమాట ఇది. సో ఇది ఓవరాల్గా డ్రెస్ అన్నమాట. సూపర్గా ఉంది డ్రెస్లు అయితే. ఇంతకు నేను ఈ డ్రెస్లు ఎక్కడ తీసుకున్నానో చెప్పలేదు కదా. ఇది వచ్చేసి సుజ్జి కలెక్షన్స్ అని instagram page నుంచి అయితే తీసుకున్నాను. సూపర్గా ఉంది కదా డ్రెస్ అయితే. ఇది నాకు చాలా బాగా నచ్చింది యాక్చువల్గా, ఎందుకంటే కొంచెం నెక్ డిఫరెంట్గా ఉంది, కలర్ కూడా చాలా బాగా అనిపించింది. యాజ్ it ఈజ్గా వచ్చిందండి కలర్ అయితే. కలర్ అయితే ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేకుండా అలానే వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా వాళ్ళు చెప్పిన ఫ్యాబ్రిక్ వచ్చిందనమాట. ఇప్పటికీ కూడా ఆఫర్లు ఇంకా రన్ అవుతుంది. మొన్న అంటే 2 డేస్ బ్యాక్ చూసినప్పుడు కూడా 899లో కూడా ఒకటి ఆల్రెడీ ఆఫర్ వచ్చింది. అందులో కూడా నాకు చాలా బాగా నచ్చాయి, డిజిటల్ ప్రింటెడ్ తోటి ఉన్నాయి. సో మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే సుజ్జి డ్రెస్సెస్ కలెక్షన్స్ అని కొట్టండి. నార్మల్ సుజ్జి కలెక్షన్స్ అని కొడితే అందులో అన్నీ ఉంటాయి అనమాట. అంటే శారీస్, డ్రెస్సెస్ అన్నీ ఉంటాయి. సుజ్జి డ్రెస్సెస్ అని కొట్టారనుకోండి, అందులో ఓన్లీ మనకి డ్రెస్సెస్ సంబంధించినవే వస్తాయి అన్నమాట. ఓకేనా? సో మీరు ఖచ్చితంగా ఒకసారి ఆ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. సూపర్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. సో instagram పేజీలో తీసుకోవచ్చు, కొన్ని ట్రస్టబుల్ పేజెస్ కూడా ఉంటాయి. బట్ ఒకటి మీరు కొంచెం ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి అది కొంచెం ట్రస్టబుల్ అని మీకు అనిపిస్తేనే అప్పుడే online Payment చేసి తీసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. కొంచెం లెంత్ ఎక్కువైంది, సో సారీ అండి. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అసలు మర్చిపోకండి. అండ్ ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా షేర్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.